హలో ఆల్, నా పేరు మహేష్. ఈరోజు మన ఛానల్లో సరదాగా గేమ్ అయితే ఆడుతున్నాం. ఇది చూస్తున్నారు కదా, ఒకసారి కొంచెం దగ్గర చక్రి. ఇవి ఏ అయితే ఐటమ్స్ ఉన్నాయో ఇవన్నీ కూడా ఒక హైడ్ చేస్తాం అనమాట. మా టీం వాళ్ళు వెళ్ళి ఇవి వెతకాలి. ఇదే ఈరోజు సరదాగా మేము ఆడే గేమ్. సో మా వాళ్ళు ఎలా ఆడతారు ఏంటి అనేది మీరు నెక్స్ట్ చూడొచ్చు. ప్రజెంట్ అయితే దాద్దాం, ఎక్కడెక్కడ దాయాలి ఏంటి అనేది చూస్తున్నాం. ఒక పార్క్ అయితే సెలెక్ట్ చేసుకున్నాం. ఈ పార్క్లో ఎక్కడ దాయాలి ఏంటి అనేది చూస్తున్నాం అనమాట. చక్రి ఏమన్నా చూసావా? ఈజీగా అయితే కనబడకూడదు. ఈ చెట్టు మీద ఏమైనా పడదా?
ఇక్కడ వేస్తా.
ఒకటి
చెట్టు మీద కనబడదు.
కనబడిపోద్దా? ఏ ఇదైతే కనబడదు కదా, పాము ఏమి ఉండదు కదా, గాలి పడిపోదు కదా, ఉంటుందంటావా?
ఉంటుందండి.
కాదు, ఏ కుక్క వచ్చి ఎత్తుకుపోదు కదా. గొట్టం బ్యాక్ సైడా? ఇందులో పెడదామా?
అందరూ కనిపెడేస్తారు. ఇందులో అయితే బెటర్ అనుకుంటా.
ఏ అందులో వాటర్ ఏదో వస్తున్నట్టుంది కదా,
లేదు, ఎంటీ
ఏదో మనం ఎందులో ఏదో పెట్టేసి బాంబులు ఏవి పెట్టేసాం అనుకుంటున్నారేమో చూసారంటే జనాలు. ఎందుకు వచ్చింది అది? ఇదనుకో, ఇది చూడు, ఇది ఇక్కడ వరకు బెండేసి వస్తే కానీ తెలియదు ఇది. అంతే కదా.
అంతే.
ఆ చెట్టు మీద ఉన్నదైతే మ్యాక్సిమం కనబడదు అనుకుంటున్నాను నేను.
ఫస్ట్ అదే కనిపెట్టేది.
పెట్టేయాలి. ఏ అన్నీ తెలిసిపోయేలాగా పెడుతున్నాం అబ్బా, తెలిసిపోతాయేమో అనుకుంటున్నాను నేను. అంటే ఎలా ఉండాలంటే వీళ్ళు కనబడకుండా తర్వాత మనం ఎదికిన తర్వాత అరే ఇక్కడే ఉందా అనిపించేలా ఉండాలన్నమాట.
మనకు
ఈ సంచిలో పెడదామా?
చూసేస్తారనుకుంటున్నాం
అంతే కదా.
అన్నాను. చాక్లెట్
చాక్లెట్ మాత్రం అది మాత్రం చాలా ఇంపార్టెంట్ ప్లేస్లో పెట్టాలి, అది చాలా ఇంపార్టెంట్ అన్నమాట.
ఇది బెటర్.
అందులో ఏమున్నాయి?
ఏమో తెలుసు.
అందులో ఏ చెత్త ఉంది అందుకని.
దీన్ని గట్టితో కవర్ చేద్దాం.
What an idea, what an idea.
First ఇదే దొరికేలే.
అంటే మరి వేసినట్టు తెలియకూడదు ఏదో దాని మీద పందిరేసినట్టు వేస్తున్నాం. తెలియట్లేదు తెలియట్లేదే. ఇది వేద్దామా?
చాక్లెట్ బెటర్ అనుకుంటున్నా.
కనబడిపోతుంది అది. ఇది పర్లేదా?
బెటర్.
పారిపోతుంది ఈ సంచి. ఏముంది ఈ సంచిలో? ఓకే ఇదా. ఓకే అన్నీ పెట్టేసాం. చూద్దాం ఈసారి మన వాళ్ళు ఎంతవరకు ఏం పట్టుకుంటారో, ఎంత టైంలో పట్టుకుంటారో. టైం కూడా ఆన్ చేసి పెడదాం.
ఓకే,
చాలా ఫస్ట్ టైం కదా, కొంచెం ఎక్సైట్మెంట్ ఉంది వీళ్ళు ఎలా పట్టుకుంటారో ఏంటని. పట్టుకుంటారంటావా? మొత్తం 6 ఐటమ్స్ కదా.
6 ఐటమ్స్.
చూద్దాం మన వాళ్ళు ఎంతవరకు పట్టుకుంటారో చూద్దాం. ఓకే వెళ్దాం మన వాళ్ళ దగ్గరికి. ఓకే మనం ఏం చేసామంటే ఇప్పుడు కొన్ని ఐటమ్స్ బిల్ చేసి కొన్ని ఐటమ్స్ చిన్న చిన్న ప్యాకెట్స్ అవి కొని కొన్ని కొన్ని చోట్ల దాచిపెట్టాం. ఎక్కడి నుంచి అంటే ఈ స్టార్టింగ్ దగ్గర నుంచి ఎక్కడి నుంచి ఇక్కడ వరకు ఎండింగ్ వరకు ఈ ప్లేస్లోనే ఈ బ్యాక్ సైడే ఉంటాయి అనమాట. ఏమన్నాను చక్రీ నేను వెళ్ళి దాచొచ్చాం ఒక్కొక్కటి ఒక్కొక్క చోట. చాక్లెట్స్, ఒక చాక్లెట్ అవ్వచ్చు, చిప్స్ ప్యాకెట్ అవ్వచ్చు. ఓ ఫోటో చూపిస్తాను నీకు ఒకసారి ఏమున్నాయి అనేది. అవన్నీ దాచొచ్చాం, మేము ఇద్దరం వెళ్ళి దాచొచ్చాం. ఇప్పుడు మీరిద్దరు 2 టీముల కింద, నువ్వు నీతో పాటు ఎవరు ఉంటారు ఇప్పుడు? ప్రసన్న, నువ్వు ప్రసన్న ఒక టీము, వాళ్ళిద్దరు ఒక టీము. ఎవరు పట్టుకుంటారు మొత్తం 6 ఐటమ్స్ అనమాట. ఎవరు పట్టుకున్నా వాళ్ళు తినేచ్చు అనమాట. గెలిచినట్టు. ఎన్ని ఇప్పుడు 6 ఉన్నాయి, 3 3 అంటే టై అవుద్ది, 4 2 అంటే విన్ అవుతారు. ఓకే చూద్దాం ఎలా వస్తుందో, ఎవరు ఎలా పట్టుకుంటారు ఏంటనేది. ఓకే
జాగ్రత్తగా.
ముసలి లేకుండా ఏదంటే ఫోన్ చేస్తుంది అంటే ఏమైనా కనిపిస్తే
మాకు చెప్పిన ఏంటి అలాగే సరే.
మేము లేస్తే మీకెత్తాం, మేము వేస్తాం.
ఇటు వెళ్తున్నారా అందరూ?
అందరూ ఒకవైపు ఎలా ఉంటారు?
అందరూ ఒకటి వెళ్ళిపోదాం, లేదంటే ఇటు ఇటు
మీ ఇష్టం, అటే నుంచి వెళ్ళడమే ఒక బెస్ట్ ఆప్షన్ లాంటిది అనమాట. ఒక క్లూ ఇది, అంతే కదా.
అనుకోవాలి.
అటు నుంచి వెళ్ళమన్నారంటే దానికి అర్థం ఏంటి? అక్కడ ఏదో ఒకటి ఉందని అర్థం.
అది కాదు, మీరు వస్తున్నారా?
టైం ఎక్కువ చేద్దానే కదా అలా చెప్పు.
మీరు లేకపోతే బాగుంటుంది. కాదు
లేకపోతే బాగుండండి.
వాళ్ళు కాదురా, మనోళ్ళు మనతో ఆడుకుంటున్నారు కదా, మనం నలుగురు వెళ్ళిపోతే మరి ఎలా ఆడుకుంటారు?
మన డైరీ మిల్క్ తెచ్చావా? ఇది మంద కాదులేరా.
మనం డైరీ మిల్క్ తేలేదులే.
చాలు. అయితే గుర్తున్నాయా?
నువ్వు ఉన్నావుగా.
ఎక్కడెక్కడైతే ఫస్ట్
నడిచి వెళ్ళిపోతున్నారు చూడండి.
భయం వేస్తుంది బండి అలాంటి కదా ఉన్నారు అనుకో, ఎలా ఉంటది.
నువ్వేనా కావాలా?
నువ్వు కాదు కానీ అతను చూడండి ఒకసారి.
పెద్ద పెద్ద చిన్న చిన్న లేదు అట్లా ఏమో.
ఆ పైపులు అయితే లేవు.
అది నాకు తెలుసు.
చూడు చూడు చూడరా, వెళ్ళిపోతున్నావు.
ఆహా. ఒకవేళ పైపులో ఉంది చేపెట్టి తీసేస్తారు ఇప్పుడు ఏంటిది
లేదా
కాదు అతను
అన్నా చక్రధరన్నా, ఇప్పుడు క్యూ లాంటిది ఏమన్నా ఇయ్యన్నా ఇంట్లో వెతుక్కుంటాం, అసలు ఇంట్లో లేకే
ఇంట్లో ఏమైనా ఇస్తా మీరు మధ్య మధ్యలో బాగుంటది.
ఫస్ట్ చక్కెర నన్ను మహేష్ అన్ని జోబులో చూడండి.
ఎవరా
అదైతే లేదు లేరా.
దూకేద్దాం ఏంటి?
దూకేస్తారా?
తోపు అలాగే.
మాకే భయం రా. ఇదో క్లూ.
ఎందుకని
డైరెక్ట్గా చెప్తుందా ఇంకెందుకేమో
బింగు అయితే దొరికేద్ది. ఇంకోటి గ్రీన్ లేస్ తెచ్చారు కదా, మొత్తం చెట్లు అయ్యి ఉన్నా గ్రీన్ లేస్ తెచ్చారు హైలైట్గా.
వాళ్ళతో ఆడుకుంటు మాతో ఆడుకుంటే మీకేం వస్తుంది పాపం.
మళ్ళీ ఎంత దారుణంగా చేస్తారు అనుకున్నాను కదా, దాస్తారంట పైన అక్కడ గిఫ్ట్ అనుకున్నాం. అరే ఎందుకు దాసారా?
దాసారు
దాసం దాసే దాసం.
తినేసాం దారిలో.
ఎవరు చేయరా?
అదేదో అలా ఆడుకుని బదులు చచ్చిపోతుంది పైపులోని
బండిలు అయితే ఉండరు కానీ పసుపట్టు చాలా ఉంటాయి ఇక్కడ.
పాకెట్ దగ్గర మన దగ్గర ప్రాపర్టీ అది.
ఇలాంటి సమయంలోనే అడుగు ఆచి తూచి వేయాలి, లేకపోతే దెబ్బలు.
ఏం మనిషి
చెప్పలేని.
ఇక్కడ ఏదో
ఎతేస్తున్నావా?
మీరు కెమెరా పట్టుకుని వస్తారని తెలిస్తే మేము మీతో ఆడుకునే
దుబ్బలు ఇవన్నీ ఎక్కువసేపు ఉండవు.
నేనే ఫోకస్ చేస్తున్నాను, మనిషి ఫోకస్ చేసి కొంచెం అలా.
వాళ్ళం, మేము నలుగురు వెళ్ళిపోయి ఉండేవాళ్ళం.
అలా పోతాను నేను ఏం చేయను
మనిషి సార్ అదిగో ఆచి ఏముంటారు బాబు.
ఈ ఏరియాలో ఉంది అసలు
రే చూసుకోండి రే, మరీ పాములు అవి తిరిగే చోట అయితే మేము పడేము.
అని చెప్పి
అయితే ఉండదు.
పెద్ద రిస్క్ వస్తుంది.
ఇది క్లూ.
అది లేదు.
దొరికిందా ప్రశ్నకి?
లేదు లేదు,
సూపర్.
లేదు లేదు, దొరకలేదు.
ఏంటి సూపర్ ఏం దొరకలేదు.
లేదు.
లేదండి
ట్విస్ట్ ఏంటంటే పెట్టిన నేనే మర్చిపోయాను.
అక్కడ వెతుకునే ఏదో
అక్కడ ఉంది
లేదు లేదు,
నాకు డౌట్ కొడుతుంది సీనా, పెట్టలేదు అనుకున్నాను. చిన్నా అన్నయ్య
ఓయ్
దొరికేసింది, దొరికేసింది.
ఓ రే,
అది మనం టీం మనం
అదే
సెలబ్రేట్ చేసుకోవద్దు.
నలుగురికి నారాయణ చూడు
అక్కడ దొరికితే ఇక్కడ వద్దా?
నెగ్గేసాం మేము ఇప్పుడే.
ఏంటన్నా నువ్వు ఎతకాలి కదా మనకే ఫస్ట్.
మనీష్ సార్ టీం ఒకటి పట్టేశాడు.
ఒకటి అక్కడ ఎట్టారంటే ఇంకోటి అక్కడ ఎట్టరు.
ఇంకా రిమైనింగ్ 5 ఉన్నాయి.
ఇంకా
ఒకటి దొరికింది.
రిమైనింగ్ 5 ఉన్నాయి.
అక్కడ ఉండవు. అన్నట్లు చూసుకుని ఎలాగ అక్కడ ఉండవు.
ఇంకా అదే పని మీద ఉన్నాడు.
మొత్తం అన్నట్లు చూసుకుని వెళ్తున్నారు ఇవన్నీ.
అది ఓదాటమే రేరు మీకు.
ఏమో పెట్టచ్చు, ఎవరికి తెలుసు. పట్టుకో.
మీ క్లూ ఏమంటారా?
ఆ చెత్త అంతా ఎతికేస్తా ఏంటి ఇప్పుడు?
చిన్నది చిన్నదే
చిన్న
ఈ ప్లేస్లో ఉండకపోవచ్చు
ఉంటుందిరా,
అయితే ఖచ్చితంగా
అయితే ఉంటుంది ఇక్కడ ఖచ్చితంగా ఈ ఏరియాలో ఉంటుందని నేను అనుకుంటున్నాను.
ఉంటుంది. చూడండి వాళ్ళ నేను
<laughs>
ఈ ఏరియాలో
పట్టాడు ప్రసాద్, పట్టాడు.
ఓ
సాధించావు
కళ్ళు ఎదురుకుంటే
సాధించావు.
మామూలు కాదు, పైలెట్టది చాలా విచిత్రమైన మామూలు కాదు.
మనీష్ మీదో పాయింట్, ప్రసాద్దో పాయింట్.
అనే నెక్స్ట్ స్మూత్ అనే ఫ్రూట్ కావాలి
మూడు ఏదో చెప్పొచ్చు కదా, చెప్తామా?
నెక్స్ట్ ఫ్రూట్ కావాలా? పెట్టారు, అందులో పెట్టారు.
ఏమవుతుంది, ఇవ్వకూడదు అలాగా. ఇప్పుడు ఏమంటున్నాడు?
పోయి తీసి బాధ్యత కదా సార్.
చెప్పేసి కదా సరదాగా.
ఓకేనా? ఫస్ట్ పైన పెట్టారు, తర్వాత అందులో పెట్టారు.
అయిపోయింది ఇంకా అన్నీ రాయలు వెనకాల ఉంటాయి ఈసారి నుంచి.
రాయలు వెనకాల ఉంటుంది సారీ.
ఎవరి అమ్మ
చూడు
వానా
వాన
వానా
ఏంటన్నా రాయితే నువ్వు లేపకు మామూలు
రాయి లేకపోతే బుసలు వస్తాయి.
బొచ్చు కూడా అనుకో, పెద్ద అయిపోతాం.
రథ పింజలు అయ్యి ఉన్నాయి అనుకో.
లేవన్నీ ఎక్కడ?
రక్త పింజలో కూడా ఉంటావు చూసుకో నువ్వు.
పెట్టేస్తారు మరి పాపం, నీకు కనబడేలా పెడతారు పాపం.
అన్ని చెట్లు వెతకండి ఇప్పుడు. ఆ చెట్లు మీద దొరికింది కదా, అవే వెతకండి.
అలా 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 ఏం పని ఉండదు అది. ఒకసారి పెడతారు ఏదైనా ఒకసారి అన్ని.
ఒక దగ్గర ఉంటది చెట్టు. ఇందాకలా అందులో పెట్టారు చెట్టు.
ఏదో దూకింది ఏంటది?
నువ్వు అలాగే దూకింది ఏంటంటావురా?
దొరకలే.
అది లేచి బ్యాట్ దొరికింది.
ప్రసాద్ రెండోది పట్టేసుకున్నాడు.
అబ్బా మరి సార్
చూడు చూడు
నేను ఎక్స్పీరియన్స్
రెండు
రెండు
ఎక్స్పీరియన్స్ ఉన్నాను.
ఏ మనీష్ ఎత్తుకో, రెండు దొరికినాయి
మొత్తం
కాదు బాబు, 6 ఉన్నాయి.
అక్కడ, మీకు ఒకటే దొరికింది.
ఫస్ట్ ఒకటి పట్టా అంతే.
ధీమా ఉన్నా
4 కొడితే విని, ఒకటి కొడితే కాదు,
ఫ్రూటీ ఫ్రూటీ బోల్
సరే ఫ్రూట్ నడుతుంది మనం.
4 పట్టుకోవాలి.
కాదు, అలా పోతున్నారు. ఇంకెక్కడ ఉండవు, ఇంకెక్కడ నువ్వు అడుగుతారు మళ్ళీ చెప్తుంటే వెళ్ళిపోతున్నారు.
కాదు, మీకు ఇచ్చినారు, మనోడికి ఇచ్చారు, అయిపోతుంది, వాళ్ళు విన్ అయిపోతారు.
అలా వద్దు. గేమ్ ఎందుకు పెట్టారు? ఆడమని పెట్టారు.
గెలిపించడానికి రా.
ఏ మనిషి గెలుద్దాం కసి ఊపు ఉత్సాహం ఏం కనిపించట్లేదు.
ఫుల్ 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 ఊపు మీద ఉండాలి మీరు.
నేను ఇలా ఆడితేనే కష్టం వస్తుంది మనోడు.
అలా మీరు నెక్కలంటే కూడా చెప్తున్నాను. ఈ సీసీ కెమెరా యాక్షన్ తీసుకోండి.
అంటే ఈలోగా మీరు ఎదిగేసి పడేసుకుని విన్ అయిపోయి
వాళ్ళు ఎప్పుడు వెళ్ళేది ఎప్పుడు తీసుకునేది.
మనిషి టైం వేస్ట్. ఇదో క్లూ, అదో క్లూ.
నీకు కూడా చెప్తున్నాను, టైం వేస్ట్ అక్కడ.
ఫ్రూటీ బోల్
మొత్తం మూడు దొరికింది కదా,
చెప్తాను.
నేను చెప్తున్నాను రిస్క్, అందులో ఏముంటా కూడా తెలియదు.
ఇంకా మూడు ఉంది.
చూసుకో.
ముసలంటే మా వాళ్ళు ఏపేస్తారు సార్.
లేదు
అసలు రక్త పింజులు అన్నీ చాలా పట్టినోడే, బొచ్చుడు పట్టాడే రక్త పింజులు.
ఏం పట్టాడేటో.
రక్త పింజిర్లు పట్టాడా? ఎవరది?
ప్రసాద్ సార్
ఎవరు వద్దురా, అక్కడ ఏం లేదు, వచ్చేయండి.
ఏం లేవన్నా ఎలా వచ్చింది
ఈ ముక్క
ఎక్కడ వాళ్ళరా మీరు?
సార్? నీట్గా అంత నీట్గా చెప్పినప్పుడు ఏదన్నా ఉందనుకో మనం ఏం చేయలేం.
అలా కాదురా, పర్టికులర్గా ఇక్కడ ఉందా అంటే ఇక్కడ ఉన్నట్టు, లేదంటే ఉన్నట్టు.
ఈసారి అయితే నిజంగానే చెప్తున్నా, ఈ ఏరియాలో మాత్రం
ఏ ఖాళీగా ఎదిగాడు.
చప్పట్లు
మనీష్ సార్ ఇందాక ఫోటోలో చూపించింది
మీరు గెలుచుకున్నారు
ప్రసన్న మీ వాడు ఏ పడితే తీసేస్తారు చూడు.
ఫోటో చూపించిన
ఇందాక ఫోటోలో తప్ప అన్ని చేస్తున్నారు మనం పెట్టిన తప్పు.
అని వెనకాల రాయలు పెట్టుకోవాలి అక్కడ.
నిజంగా సీరియస్గానే ఈ ఏరియాలో అయితే లేదు.
ఉంటది.
ఉంటుందా?
ఈ బుక్కలోనే పెట్టేస్తాండి మొత్తం నేను.
చదిలే పద
నేను చెప్తున్నాను కదా, నిజంగా ఈ ఏరియాలో అయితే లేదు.
రానే బుసలో ఉన్నాను, ఏం చేయడు.
నీకు అది ప్రతిదీ కావాలా వద్దా?
ఫ్రూటీ అక్కడేం తాగరు.
అరే విన్ అయితే నాకు ఇస్తానన్నారు కదా, అది
ఓకే,
ఇది డీలా, ఇది మోసం, ఇది ఎలా అయితే వద్దు.
నువ్వు చెప్పాను కదా ఇక్కడ ఏరియాలో ఉండదు.
మీరు ఆల్రెడీ మీరు టీవే, మీరు నా టీవే అంట.
డైరెక్షన్ ఇస్తున్నాడు ఆడ తేడంట.
ఆల్మోస్ట్ ముగ్గురు క్రాస్ చేసి వెళ్ళిపోయారు. ప్రజెంట్ ప్రసన్నకి రీచ్లో ఉంది, మిగతా అందరికీ దూరంగా వెళ్ళిపోయారు.
నెక్స్ట్ ఎక్కడికి?
ఫుల్ టాపిక్ డైవర్ట్ చేస్తారు మహేష్ సార్.
దీనికి కింద
అరే మంచి చెప్తే వినదురా ఈ పాడులోకం.
మహేష్ సార్ ఫుల్గా టాపిక్ డైవర్ట్ చేస్తున్నారు.
డైవర్ట్ చేస్తున్నానండి నేను.
వచ్చే
మనీష్కి ప్రసన్నకి దగ్గరలో ఉంది,
నువ్వు వినాలి కదా.
మనీష్కి ప్రసన్నకి దగ్గరలో ఉంది.
నీకు ఫ్రూటీ ఇచ్చేద్దా? ఫ్రూటీ ఎక్కడ ఉందో చెప్తే తిరిగి మాట్లాడేసుకున్నాం.
చేస్తున్నాం.
మనీష్ జాగ్రత్తగా దగ్గరికి వచ్చాడు, కానీ రూట్ మార్చాడు మళ్ళీని.
కానీ ఆ మూడైతే ఈజీగా దొరికిసింది, కానీ ఇక్కడ నుంచి కొద్దిగా కష్టంగా ఉంది.
ఈ మూడు
సార్ మళ్ళీ మా మాట ఇంకేమున్నా ఐటమ్స్ గుర్తున్నాయి మీకు?
ప్రసన్న కాదు, ప్రసాద్ పాపం దగ్గరికి వచ్చి వెళ్ళిపోయాడు, ఆల్మోస్ట్ దగ్గరికి వచ్చాడు.
ఇంకోటి ఏంటంటే ఈ ఏరియాలో పెట్టింది నేనే, కొంచెం
అయితే అది కనిపించి వెళ్ళిపోదాం పదండి.
అయితే మీరు పెట్టలేదు, తిరిగి
అంటే చక్రసార్లా ఆలోచించాలి మనం.
దొరకదైతే.
బాహుబలి ఆలోచించాలా?
బాహుబలి, అమరేంద్ర బాహుబలి.
ఇంకో క్లూ, ఇప్పుడు దాకా నేను తిరిగిన ప్లేస్లోనే ఉంటుంది అది. సో
ఎందుకంటే వెనకాల ఎదరా ప్రెసిడెంట్ తిరుగుతున్న ప్లేస్ లో
ఇంకా మరీ అంత వివరంగా చెప్పలేను.
కదా.
నేను అటు వచ్చానా లేదా అనేది మీకే అర్థం అవ్వాలి.
నువ్వు ఇక్కడ ఉందని అలా అలా చెప్తారు, లేకపోతే
నిజంగా ఉందని తీసేవాడుకున్నాను నేను.
అరే రే రే రే,
అరే దగ్గరికి వస్తారా?
రే చరా దగ్గరికి వచ్చావంట, నువ్వు వెళ్ళరా.
మీకు ఏం దొరుకుతుంది?
చెప్పాలంటే చక్రీ సార్ నేనే దగ్గరికి వచ్చాం, మీరు ఎవరు రావట్లేదు.
మంచా మంచు దాటేసి మేము లేచేసాం.
ఇప్పుడు చెప్పేది పెద్ద కొందరా అంటే
టూ మచ్ అసలు, చాలా టూ మచ్ నిజంగా.
పెద్ద కొందామన్నా ఇప్పటికే
లేదని చిన్న చిన్న కొనాలని.
నేను ఇంకా రూపాయి చాలు కొందాం అనుకున్నాను చిన్నది.
రూపాయి జాగులు కొంట దొల్లడం ఇంకా మూల నుంచి మూల దాకా.
మరీ ఇంత దాస్తారు అనుకోలేదు నేను.
చింటూలో ఏం చేయకు నువ్వు.
10%.
అసలు మొన్న 3 నెలలు ఆగావు.
ఆల్మోస్ట్ 10% అనమాట. మేము రీచ్ అయ్యి వెళ్ళిపోయాం దాని దగ్గరికి. మనీష్ కూడా వచ్చేసాడు ఆల్మోస్ట్ దగ్గరికి,
నువ్వే అని నిన్నే తినేయాలి.
ఆల్మోస్ట్ దగ్గరికి వచ్చేసి వెళ్ళిపోయా, మళ్ళీ క్రాస్ చేసుకుని వెళ్ళిపోతున్నాడు.
చూడు ఆ బాటిల్ ఏమన్నా ఉందా చూసుకో ప్రసాద్, ఆ బాటిల్ ఏమన్నా ఉందా చూడు.
అయితే చూపించు.
మా చేతుల్లో అయితే ఏం లేదు.
ఏం బాగా సపోర్ట్ చేస్తున్నారు, ఇలా అయితే పని అవ్వదు.
ఏది సపోర్ట్ ఇందులో ఏముందని మరి అంటారు.
అరే రే రే రే, పొదల్లో అయితే లేదు.
మామూలు పెట్టలేదు అనుకున్నాను
మీకు
నువ్వు ఏ పొదలో పడతా పొదలో చెయ్యట్టదు.
ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఇంకోటి ఆలోచించండి, ఆ పొదల్లోకి వెళ్ళి పెట్టి అంత రిస్క్ నేను చేయను.
మేము చెయ్యం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మాకే భయం, పాము అంటే నాకు ఎంత భయం తెలుసు కదా.
ఇంటికి వెళ్ళి గుడ్డేసుకుందాం.
ఏమో ఏం చెప్తాం, కింద ఉండొచ్చు, పైన ఉండొచ్చు,
అరే రే రే రే,
ఆ పైన ఉండొచ్చు,
రోడ్డు మీద ఉండొచ్చు, రోడ్డు మీదే ఉండొచ్చు,
ఏమో నువ్వు చూసుకోకుండా వెళ్ళిపోవచ్చు, నీ కాలు కింద ఉండొచ్చు.
అంతే.
ఫిజికల్గా కానీ మెంటల్గా కానీ సెట్ అవుతలేదు మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్.
అరే రే రే రే,
ఏ నీ దగ్గర ఉందిరా, మహేష్ గారు నిన్నే చూస్తున్నారు.
అరే రే రే రే.
అని కిటికీలు ఏం పెట్టరు కదా,
సూపర్.
రే రే
ఇదిగో
కవర్లో దాచారా?
ఇదిగో ఇదిగో దీన్ని కప్పెట్టారు తెంగరోళ్ళు.
అబ్బో పెద్ద ప్లానింగే.
ఇదిగో ఆ తుప్పలోని డొంకలోనే ఎత్తుక్కుంటున్నాం.
అరే చెప్తుంటే వినరా మీరు?
సార్ అయినా పర్లేదు
ఇంకో రెండు ఉన్నాయి, ఇంకోటి ఉందా? ఇంకో రెండు.
ఈక్వల్ ఈక్వలా?
ఈ
పర్లేదు.
అదే మన మూడు,
మొత్తానికి
సారీ సారీ
ఒకటే వాళ్ళకి రెండా
మన మూడు.
మూడు, ఇంకొకటి పట్టుకుంటే ప్రసాద్ గెలిచేసినట్టే.
మనీష్,
ప్రసాద్ అమరనే.
బాబు బాబు నడుచుకుంటా పోతున్నాడు, నడుచుకుంటా వెళ్ళాలి.
బాబు ఊరికి ముందు, ఊరికి ముందు ఒకటి పట్టుకున్నారు,
సరే మీరు రెండు పట్టుకున్నారు, మూడు.
మూడు ఒకటే.
అరే మీరండి
ఒకటే ఊరు అందరికీ బోనీ చేసింది ఆడలే.
ఇంకో రెండు ఉన్నాయి. అరే టై అవుతుందిరా, రెండు మీరు కనిపెట్టారు అనుకో,
ఇంకేముందా? లేస్ ప్యాకెట్ అనే ఇంకోటి
మనిషి
ఇంకోటి లేస్ ప్యాకెట్.
అదే కావాలని కొన్ని తీసుకొస్తుంది, భయపడదు.
అదా ప్రశ్న. ఇంకో రెండు ఐటమ్స్ ఏంటి? లేస్ ప్యాకెట్ ఒకటి, అది డార్క్ ఫ్యాంటసీ.
డార్క్ ఫ్యాన్సీ
ఇదే దొరుకుతుంది కదా.
సలిపెట్టి మోన్కొచ్చింగ్ చెకింగ్స్
ఇలా డీల్ మాట్లాడుకున్నాం, ఇది నీకు ఇచ్చేస్తాను. నెక్స్ట్ ఎక్కడ ఉందో చెప్పే.
ఎలాగో విన్ అయ్యేలాగా ఉండరు, అది ఎలాగో నేనే తాగుతాను.
ఇదే టైం వేస్ట్ కదా. అదే ఉంటుంది రోజు.
ఎలాగ బాబు మీరు మామూలుగా
పట్టాడు మనీషే పట్టాడు. రెండోది ఏంటది? డార్క్ ఫ్యాంటసీయా?
డార్క్ ఫ్యాన్సీ
నేను పట్టండి చెప్పండి సార్, బాగోదు అసలు.
ఓకే ఓకే, యాక్చువల్లీ ప్రసన్న పట్టాడు, ప్రసన్న తీశాడు, కట్ చేద్దాం.
ముందు తీసి కట్ చేద్దామే.
అనే లేస్ ఒకటనే.
అరే ఇంకొకటి ఉంది, మీరు పట్టుకున్నారంటే టై అవుతుంది, మీరు పట్టుకున్నారంటే విన్ అయిపోతారు.
ఇంకొకటి ఉంది, టయ్యా విన్నా.
ఇంకా
అయిపోయింది అడా ప్రసన్న, నా మాట మాకు ఇచ్చిందా?
ప్రసన్న మనీషు పట్టుకుంటే టై అవుద్ది,
నాకు ఆల్రెడీ మ్యాక్సిమం దొరికేసినట్టు అది 99%
తీసుకోరా, ఇచ్చారా ఇచ్చే.
ప్రసాద్ అమరు పట్టుకుంటే టై విన్ అయిపోతారు వాళ్ళే.
చూడు అక్కడ గొట్టంలో ఉంది.
ఇంకేం పెండింగ్ రా ఒకటి.
ఎలా మీరు ఉందంటారు నాకు ఉంటారు పెండింగ్ ఆర్డర్ వేసి పెట్టు.
అన్నా పెండింగ్ అండి.
కుర్కురే కుర్కురే లేదు, గ్రీన్ కలర్.
కుర్కురే
ఇక్కడ అన్ని గ్రీన్, అన్ని గ్రీన్ కలర్లో ఉన్నాయి ఇక్కడ.
ఒకటే. ఆ పక్క వెళ్దాం మనం. ఆ పక్క ఉండదు, ఇక్కడ ఉండదు,
మనీష్ సార్ జోబేస్తారు ఇటు.
వేసుకో వేసుకో.
ఇక్కడ ఉండదు, ఆ పక్క ఉండదు. ఎందుకంటే మొత్తం అన్ని ఇక్కడే దాచారు కదా.
చూడండి, ఇక్కడ నుంచి మాత్రం ఒక్క ఐటమ్ ఉంది. చాలా ఫాస్ట్గా ఆలోచించండి.
ఇక్కడ ఒక్కటి కూడా ఉండవా?
గెలుపు ముంగిట్లో ప్రసాద్ అండ్ అమర్, టై దిశగా ప్రసాద్ అన్న.
ప్రసన్న ఆగులో ఉన్నాయి కదా,
ఆల్మోస్ట్ ప్రసన్న రీచ్ అయిపోయాడు.
ఇదిగోనా
నువ్వు చెప్పు, నువ్వు ఇంకోటి వెళ్ళి ఎతకొచ్చు కదా, ఏది వేరేది?
బాబు
అదే చూస్తున్నాను.
చింటూ సరళ
లే కుక్కలు ఉంటే చక్ర సార్ రారు ఈ దరిదాపుల్లోకి.
కాదు, మనీష్కి ప్రైజ్ మనీ కోసం చెప్పలేదా?
చెప్పలేదా?
చెప్పలేదు, అందుకే ఆడు ధీమాగా ఉన్నాడు.
కాదని
Manish sir biryani with Thums Up.
మళ్ళీ ముఖం వచ్చిన జాగ్రత్త చూడే.
మనం ఆడేది ఒక గేమ్.
ఆల్రెడీ తిని పడేసిన ఎక్కువ ఉన్నాయి
ఆ గేమ్లో గెలాలని కసి పట్టుదల
చోట
బిస్కెట్స్ ప్యాకెట్స్.
నాలో కనిపించదు కానీ నాకు ఉంది
కనిపించాలి. ఏం కనిపించలేదు, లోపల దాచుకుంటున్నా అంతే అంతనే.
లోపల దాస్తున్నాను.
బ్రో చింటూ బ్రో లేసా
చింటూ బ్రోస్, నేను బ్రోస్.
రే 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 రే,
చింటూ బాయ్
మిస్ అయిపోయారా అక్కడే.
అక్కడైతే కాదు.
మీ ఏరియాకి అనుమతి ఇవ్వండి మాకు.
ఆహా, అలా కాదు, నువ్వేంటి వెనకాల చేతులు ఎటు తిరుగుతున్నావు?
మనీష్ సార్ ఇంట్రెస్ట్గా ఆడతలేదు, ఎవరన్నా రాదేంటి మీకు?
చూడండి, ఆలోచించండి. Think big, think big,
చింటిగాడు ఉన్నాడు ఇక్కడ. ఏ cutie,
think big.
Chintu bro
I missing, A adding.
ఇల్లు కట్టుకున్నారు వీళ్ళు. ఇదిగో ధర్మాకులతో ఇల్లు కట్టుకున్నారు పక్కన.
అరే నా మాటల్లో ఉంటుంది ఆన్సర్. ప్రసన్న గడ కాస్త కోస్త ఆలోచిస్తున్నాడు. Think big Amar, think big. I missing, A adding.
ఎక్కడికి రా? నీ వెనకాల నీ పరిగెట్టాల్సి వస్తుంది.
అయ్యి మనయే అతను కొడేస్తారు అతను.
అరే
ఓరే
ఎలా తెలిసిందిరే?
I missing A adding bag. Yes, అక్కడ బ్యాగ్ ఉంది. నాలుగు
మొత్తానికి విజయం సాధించాం.
సాధించాడు మొత్తానికి 4.
అని ఏ స్కూల్ జిల్లా పరిషత్ హై స్కూల్.
చేసుకుంది.
మొత్తానికి గెలిచేశారు. ఏ మీరు గెలిచిన 4 ఐటమ్స్.
తీరే బాబు, మనం కొన్నాం అది మనం ఆ విషయం మనకు ఎలా వస్తుందని.
ఓకే
మేమైతే మోసం జరిగింది అనుకుంటున్నాం. చక్ర సార్ వాళ్ళు సపోర్ట్ చేయాలనుకుంటున్నాం.
నేనేం చెప్పలేదు రా.
మనీష్, ఇందులో నీ అభిప్రాయం ఏంటి?
మేము రెండు గెలిచాం, మేము కాదు రెండు గెలిచాం మేము.
నా అభిప్రాయం అంటే ఏం లేవు ఆల్రెడీ
ఇప్పుడే సపోర్ట్ చేయలేదని మళ్ళీ దీనికి మాట్లాడుతున్నారు ఇప్పుడు ఆ స్మూత్ గురించి.
లేదు, నేనేం చెప్పలేదు.
కష్టమని ఇది కష్టపడ్డావు.
కష్టపడ్డా, సాధించా.
కానీ అసలు ఆ లాస్ట్లో అదైతే ఎక్స్పెక్ట్ చేయలేదు.
ఏదో డైలాగ్ తెలిసిందే.
అటు సంచి దగ్గరికి వెళ్ళి సంచిలో తీసేస్తాడు.
నేను అందులో ఎక్స్పెక్ట్ చేశాను నేను.
మహేష్ సార్ ఫుల్ ఇంటి ఇచ్చారు.
థింక్ బిగ్ ఐదు తీసేసి ఏ యాడ్ చేయమన్నారు కదా. అన్నీ నిజంగా ఆలోచించినాడేమో ఆ పక్క తిరిగి అనుకున్నాను నేను.
చాలా చాలా ఆలోచించారు కానీ పని అవ్వలేదు.
చెప్పా వీడు అసలు ఎదగట్లేదు.
కాదు, ప్రసన్న పట్టేసాడు అనుకున్నాను నేను.
అతనే రెండు చేశాడు అనుకున్నారు కదా అంటే
నిజంగా ప్రసన్ననే ఆ పక్క చూసి ఆలోచించడం నిజంగా చూసాడేమో అనుకున్నాను నేను.
ప్రసన్న పట్టేసాడు, తెలిసిపోయింది అనుకున్నాను నేను.
కాకపోతే మనోడు అదే తిరిగి ఆలోచిస్తున్నాడు, ఏంటబ్బా అని ఆలోచిస్తున్నాడు. ప్రసాద్ మాత్రం చేసుకున్నాడు. నేను అమరగాడు ఎందుకున్నాడు అనుకున్నాను నేను.
ఎలాంటి ఆటలో ఇతనే ఉంటారు సార్ ముందు.
బాగా వెతుకుతాడండి,
బాగా వెతుకుతాడు. ఎక్స్పెషల్లీ ముందు
అదే పెద్ద పెద్దవి కాదు, చిన్న చిన్నవి కూడా బాగానే.
అది మనకి అయిపోయింది, అయిపోయింది.
పెద్ద పెద్ద ఎతుకుతాడు, చిన్న చిన్న అసలు ఎతకడు.
ఏం లేదన్న, మా కష్టంతో కష్టపడ్డాం, సాధించాం, తెచ్చుకున్నాం
గెలుచుకున్నాం, సాధించాం.
అంతే.
అంతేనా?
ఈరోజు ఈ బింగో ప్యాకెట్ తింటా, ఈరోజు ఈ బింగో ప్యాకెట్ తింటానంటే కారణం అది మా కష్టం అంట.
అదే మళ్ళీ నన్ను అడిగితే ఏంటి? అంతే.
సి ఇక్కడ కూడా ఫోకస్ చేయండి సార్, మీరు రెండు గెలిచాం మమ్మల్ని చెప్పండి.
అవునవును, మామూలుగా కాదు, డార్క్ ఫ్యాంటసీ మళ్ళీ మంచు అలాంటి ఇలాంటివి వెళ్ళలేదు మీరు.
మరి ఓపెన్ చేసి చెప్పాను.
చాలా చిన్న ఐటమ్స్ ఇవి, చాలా సపోర్ట్ చేయలేదు ఆయన ఎత్తున్నాం. గుర్తుపెట్టుకోవాలి మీరు నెక్స్ట్ గేమ్లో.
అందులో ఉన్నాయన్నీ. ఇదేంటిది?
డార్క్ ఫ్యాంటసీ 10 రూపాయలు ఉంటుందని ఈరోజు తెలుస్తుంది నాకు.
నేను కూడా చూడ ఇదే ఫస్ట్ టైం.
ప్రమోషనల్ వీడియో కాదు,
ప్రమోషన్.
ఇచ్చిన ఎవరు తీసుకోరు ప్రమోషన్. ఇది టేస్ట్ చూసి చెప్దాం.
మీరు ఎలాగో పోయి టిఫిన్ చేయరు కదా.
ఎలా ఉంది? యాస్టీజ్ బిస్కెట్ లాగే ఉందా?
ఎస్, దాని టేస్ట్ వచ్చింది, dark fantasy.
యాస్టీజ్ దాని టేస్ట్ వచ్చింది. Dark fantasy, dark fantasy.
మరి రావాలి.
బిస్కెట్ లాగా ఉందా?
<laughs>